Welcome to Jaanvi RealEstate అండి. మనం చూస్తున్నది one forty square yards G plus sorry duplex house. One forty square yards duplex house. చాలా రోజుల నుంచి డూప్లెక్స్ అడుగుతున్నారు కదా చాలామంది. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో డూప్లెక్స్ తీస్తున్నానండి. One forty square yards duplex. ఇది కింద సింగిల్ బెడ్రూము, అంటే కింద ఒక బెడ్రూము, హాలు, కిచెన్ వస్తుంది. పైన త్రిపుల్ బెడ్రూమ్ అండి, త్రిపుల్ బెడ్రూమ్ హాల్ వస్తుంది. మొత్తం ఫోర్ బెడ్రూమ్ డూప్లెక్స్. డూప్లెక్స్లో ఫోర్ బెడ్రూమ్ చాలా తక్కువ ఉంటుందండి. డూప్లెక్స్లో ఓన్లీ త్రీ బెడ్రూమ్స్ వస్తాయి కదా, దీంట్లో పర్టికులర్గా ఫోర్ బెడ్రూమ్స్ వస్తాయి. That is the most important point. Price point of వ్యూలో కూడా లో ప్రైస్లో ఉందండి. కోటి పదిహేను లక్షలు మాత్రమే దీని ప్రైస్. ఇది G plus one one forty square yards ఇది అవైలబిలిటీ ఉంది. అండ్ పక్కది one fifty square yards G plus one కూడా అవైలబిలిటీ ఉందండి. సో నేను ఇప్పుడు ఈ ఇంటికి సంబంధించిన వీడియో తీస్తున్నాను. One forty square yards G plus one sorry duplex G plus one వచ్చేస్తుంది. ఇది సీసీ రోడ్ అండి. సీసీ రోడ్ నుంచి పైకి వెళ్ళడానికి స్టెప్స్. కార్ సింపుల్గా వచ్చేస్తుంది. ఈస్ట్ ఫేస్ కాబట్టి తక్కువ హైట్ ఉంటుంది. మొత్తం చుట్టూతా గ్రానైట్ వచ్చిందండి, మొత్తం గ్రానైట్ ఇచ్చారు. సుడాన్ వెహికల్ వచ్చేస్తుంది, పెద్ద కార్ వచ్చేసేంత స్పేస్ ఇచ్చారు. అండ్ గేట్ పిల్లర్ చూడండి, ఇక్కడ గేట్ పిల్లర్కి కూడా గ్రానైట్ గ్రానైటే ఇచ్చారు. పార్కింగ్ పార్కింగ్ యొక్క సైజ్ చూసుకొని ముందుకెళ్దాం. Sixteen point one six five, fourteen point zero nine zero. చాలా పెద్ద పార్కింగ్. సుడాన్ వెహికల్ చాలా కన్వీనియంట్గా వచ్చేస్తుంది. గేట్ పిల్లర్ కూడా చెప్పాను కదండి, మొత్తం టైల్సే వచ్చాయి. ఈ టైల్స్ మొత్తం లేటెస్ట్ ట్రెండ్ ఆఫ్ టైల్స్ అండి, కొత్తగా వస్తున్నాయి టైల్స్. ఈ ఫ్రంట్ ఎలివేషన్లో వేసిన టైల్స్ అండి, లేటెస్ట్ ట్రెండ్. అండ్ మొత్తం మెయిన్ డోర్ వచ్చేటప్పుడు టేక్ వుడ్, కింద బ్లాక్ అండ్ గ్రానైట్ వేశారు. చాలా బాగా వచ్చింది లుకింగ్ వైజ్. ఇది complete teak wood, original teak wood. ఈశాన్యమూల exactly ఈశాన్యమూల bore వచ్చింది చూడండి. ఈశాన్యమూల bore, at the same time water sump. ఇది ఒక ఫైవ్ థౌసండ్ లీటర్స్ మినిమం వచ్చేస్తుంది వాటర్ సంపు. నార్త్ ఏరియా, నేను నార్త్ ఏరియా స్టార్టింగ్లోనే చూపిస్తేస్తున్నాను. సో నార్త్ ఏరియాలో చివర్లో మీకు వాష్రూమ్ వచ్చేసింది. అంటే బయట కూడా ఒక వాష్రూమ్ ఇచ్చారన్నమాట, దాని మీనింగ్ చూడండి వాష్రూమ్. ఇది ఇండియన్ స్టైల్ ఆఫ్ వాష్రూమ్ సింపుల్గా.
ఓకే, నేను మళ్ళీ ఇటు నుంచే తీసుకెళ్తున్నాను. ఉత్తర నార్త్ డోర్ ఉంది కానీ నార్త్ డోర్ నేను లోపల నుంచే చూపిస్తాను. సో మెయిన్ డోర్ నుంచే తీసుకెళ్తున్నాను. హాల్, మెయిన్ హాల్ చూడండి, వెట్టిఫైడ్ టైల్స్ వచ్చాయి. మెయిన్ హాల్ ఇది డోర్స్ వచ్చేటప్పటికి హండ్రెడ్ పర్సెంట్ టేక్ వుడ్, ఇంకా పాలిషింగ్ చేయలేదు. వన్స్ పాలిషింగ్ అయిన తర్వాత చాలా బాగా వస్తుంది. కార్వింగ్ కూడా చేస్తారు. మెయిన్ హాల్ చాలా విశాలమైన main hall with T V area. Fall ceiling వచ్చేటప్పుడు జిప్సమ్ బోర్డ్ ఫాల్ సీలింగ్ సింపుల్గా వదిలేశారండి. లేటెస్ట్ అంటే చాలా మంది సింపుల్గా కావాలి, మాకేం డిజైన్స్ వద్దు అని అడుగుతున్నారు. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈయన సింపుల్గా వదిలేశారు. Sixteen point nine seven five at the same time nine point nine six five. So north door వచ్చింది ఇక్కడ, నార్త్ డోర్ ఇచ్చారు. U P V C window, sliding window, U P V C window with granite border, మొత్తం గ్రానైట్ బార్డర్ ఇచ్చారు యూపీవీసీ విండోకి. స్లైడింగ్ విండో ఇది చాలా కాలం వస్తుందండి. హండ్రెడ్ పర్సెంట్ వాస్తున్న ఇల్లు అండి. అక్రేట్ ఈస్ట్ అక్రేట్ వెస్ట్ వస్తాయి. తర్వాత this is the T V area. Okay, T V area ఇటు కూడా పెట్టుకోవచ్చు. అండ్ చెప్పాను కదండి కింద ఒక సింగిల్ బెడ్రూమ్ వస్తుందని, ఇది డైనింగ్ ఏరియా అవుతుంది. సో డైనింగ్ ఏరియా యొక్క పొడవు వెడల్పు చూద్దామా. Twelve point zero twelve point one zero five పొడవు వెడల్పు చూస్తున్నాను. వెడల్పు ఇక్కడి నుంచి చూడాలండి యాక్చువల్గా, ఎందుకంటే ఇది కిచెన్ అవుతుంది కాబట్టి. సో ఇక్కడ డివైడేషన్ లేదు కాబట్టి నేను ఇక్కడ చూపిస్తున్నాను. Eleven point three double five. So dining area యొక్క విషయం మంచి మంచి స్పేస్ వచ్చేసింది డైనింగ్ యొక్క. సో ఇక్కడ చూడండి కిచెన్, మంచి విశాలమైన కిచెన్, ఓపెన్ కిచెన్, చాలా బాగా వచ్చింది కిచెన్. కిచెన్లో ఇక్కడ ఒక డోర్ ఇచ్చారు, ఇక్కడ నుంచి వాష్ ఏరియా కనెక్ట్ అవుతుంది. సో ఫస్ట్ కిచెన్ యొక్క స్పేసెస్ చూద్దాం. Nine point six seven zero, మళ్ళీ సేమ్ అండి యాజ్ ఈజ్గా. Nine point eight two zero చాలా పెద్ద కిచెన్. ఇక్కడ వాష్ బేసిన్ వస్తుంది అండ్ కిచెన్లో టైల్స్ వండర్ఫుల్గా ఇచ్చారు. సో వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్, యూపీవీసీ విండో, ఎగ్జాస్టర్ పాయింట్కి, వాటర్ వాటర్ ప్యూరిఫైయర్కి ఇక్కడ వాష్ బేసిన్ వస్తుంది. కింద మొత్తం షెల్ఫ్స్, మోడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి. ఇక్కడ నుంచి వాష్ ఏరియా, బయటకు వెళ్తే వాష్ ఏరియా వచ్చేస్తుంది. సో ఈ ఏరియాలో ఈ ఏరియాలో వాష్ ఏరియా ఇచ్చారు. సింపుల్గా వాష్ ఏరియా, వాష్ ఏరియాలో మీకు వాషింగ్ మిషన్ అవి కనెక్ట్ చేసుకోవడానికి ఇక్కడ ఇచ్చేసారు. చాలా కన్వీనియంట్గా ఉంది. సో ఇలా తీసుకుంటే మళ్ళీ నేను లోపలికి వచ్చాను. దీంట్లో ఒక మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది. దీంట్లో సిక్స్ బై నైన్ కాట్స్ వచ్చేస్తాయి. కింద బెడ్రూమ్లో సిక్స్ బై నైన్ కాట్స్, చాలా కన్వీనియంట్గా చాలా స్పేస్ వస్తుంది సిక్స్ బై నైన్ వేసుకుంటే. చూద్దాం ఒకసారి స్పేస్ ఎంత ఉందనేది. Fourteen point nine nine five, Eleven point seven three five చాలా స్పేషియస్గా వచ్చింది చూడండి. And U P V C window, ventilation purpose sliding window, A C points వచ్చేస్తాయి బెడ్రూమ్స్లో. చూడండి, బీరువా స్పేస్ సపరేట్గా వచ్చింది, వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ సపరేట్గా వచ్చేసాయి. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్, వాష్రూమ్ కూడా చూడండి చాలా హైఫై వాష్రూమ్. వాష్ ఇక్కడ గీజర్ పాయింట్స్ వచ్చేస్తాయి. వాష్రూమ్లో ట్యాప్స్ అవి చాలా కాస్ట్లీ ట్యాప్స్ పెట్టారు. సో ఇక్కడి నుంచి నేను స్టెప్స్ తీసుకుంటానా, ఇంటర్నల్ స్టెప్స్, లోపల నుంచి స్టెప్స్. ఈ స్టెప్స్ మొత్తం గ్రానైట్ వేశారు, white white colour granite, white colour sorry granite కింద వైపు వేశారు. సో ఇక్కడ మొత్తం అంటే ఈ గ్యాప్ ఉంది చూడండి, ఇక్కడ స్టీల్ వచ్చింది కదా, ఈ గ్యాప్లో మొత్తం గ్లాసెస్ వచ్చేస్తాయి. అది బిల్డరే ఇస్తారు గ్లాసెస్ మొత్తం. సో వెట్టిఫైడ్ టైల్స్ చెప్పాను కదా ఆల్రెడీ. మళ్ళీ హాల్ వచ్చింది ఇక్కడ, ఫాల్ సీలింగ్ డిజైన్స్. సో ఇక్కడ మళ్ళీ ఒక బెడ్రూమ్ ఇచ్చారండి. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ లాగా క్యాలిక్యులేట్ చేసుకోండి, నేను అన్ని క్యాలిక్యులేషన్ చేసి చెప్తాను. చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇది ఒక రకంగా. So this is the children's bedroom, twelve point zero six zero, twelve point three three five. Six by six cots చాలా కన్వీనియంట్గా, చాలా విత్ వచ్చే లాట్స్ ఆఫ్ స్పేస్ వస్తుంది సిక్స్ బై సిక్స్ కాట్స్ వేసుకుంటే. వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్. మెయిన్ హాల్లో నుంచి రైట్ సైడ్ వస్తే చిల్డ్రన్స్ బెడ్రూమ్ వచ్చింది. ఓకే, సో నార్త్ డోర్ ఇచ్చారు ఇక్కడ. ఇక్కడ చూడండి పూజా రూమ్ వచ్చింది. ఓకే, ఈశాన్య మూలకు దగ్గరలో పూజా రూమ్ ఇచ్చారు. అండ్ బెడ్రూమ్స్ చూపిస్తున్నానండి ఇప్పుడు నేను మళ్ళీ. So this is the guest room. ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు యూటిలైజ్ చేసుకోవడానికి ఇది ఒక guest room. Ten point six zero five, twelve point seven eight five. ఇది ఒక గెస్ట్ రూమ్. దీంట్లో కూడా సిక్స్ బై సిక్స్ కార్డ్స్ వచ్చేసాయి. వుడ్ వర్క్ చేయించుకున్న షెల్ఫ్స్. మళ్ళీ దీంట్లో ఒక గెస్ట్ రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారండి. సో వాష్రూమ్, ఈ వాష్రూమ్లో కూడా గీజర్ పాయింట్స్ వచ్చేసాయి. నెక్స్ట్ ఇది అయిపోయింది. సో పైకి వెళ్ళడానికి స్టెప్స్, మళ్ళీ స్టెప్స్ పైన చూడండి ఇక్కడ ఫాల్ సీలింగ్ చేస్తారు. సో ఇంటర్నల్ వర్షం పడకుండా లోపలికి. So this is the master bedroom. మళ్ళీ దీని పైన మాస్టర్ బెడ్రూమ్. దీంట్లో మళ్ళీ fifteen point zero five, eleven point seven two zero. నేనంటాను ట్వెల్వ్ బై ట్వెల్వ్ కాట్స్ వస్తాయంటాను. మీ కన్వీనియంట్ బట్టి మీరు యూటిలైజ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ చూడండి బీరువా సైజ్ సపరేట్గా వచ్చింది, వుడ్ వర్క్ చేయించుకున్న షెల్ఫ్స్ వచ్చేసాయి.
సో మళ్ళీ వాష్రూమ్, దీంట్లో అటాచ్డ్ వాష్రూమ్, గీజర్ పాయింట్స్ కామన్గా వచ్చేస్తాయి. వాష్రూమ్ చాలా హెవీ ఉందండి, అంటే చాలా హెవీ ఎక్విప్మెంట్స్ పెట్టారు వాష్రూమ్లో. సో చాలా బాగా వస్తుంది looking wise. This is the complete house. మీరు ఇక్కడ పూజా రూమ్ చూశారు కదా. సో నార్త్ ఏరియాలో మళ్ళీ పైకి కూడా తీసుకెళ్తాను. కింద ఒక వాష్ రూమ్ ఇచ్చారు కదా. సో ఇక్కడ ఏం చేశారో చూద్దాం. ఇక్కడ కూడా వాష్ ఏరియా కమ్ రూమ్ ఇచ్చారు. సో ఇది ఇక్కడ వాష్ ఏరియా లాగా పెట్టుకోవచ్చు, లేదంటే wash area cum wash room బయట కూడా. Okay, at the same time east door కూడా ఇచ్చారు. బయట నుంచి ఈస్ట్ డోర్ వచ్చేసింది, ఇక్కడ ఈస్ట్ డోర్ వచ్చింది. సో చాలా మంచి వెంచర్ అండి, మంచి గేటెడ్ కమ్యూనిటీ వెంచర్. సో చుట్టుపక్కల అన్ని ఇల్లు ఉన్నాయి. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే nine five zero five four eight nine eight four two, nine five zero five four eight nine eight four two. నా పేరు ఫణిశేఖర్ అండి, ఫణిశేఖర్ శర్మ. దీని రేట్ వచ్చేటప్పటికి కోటి పదిహేను లక్షలు చెప్తున్నారండి బిల్డరు. నూట నలభై గజాలు కోటి పదిహేను లక్షలు చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ అండి, పెద్ద నెగోషియబుల్ ఏం కాదు. మీరు ఇక్కడికి వచ్చి కాంటాక్ట్ చేసి బిల్డర్ తోటే మాట్లాడుకోవచ్చు. మీకు ఇక్కడికి ఈ డీటెయిల్స్ అన్నీ కావాలనుకుంటే కనుక మీరు నాకు ఫోన్ చేయండి, నేను క్లియర్గా చూపిస్తాను. చుట్టుపక్కల ఎంక్వైరీ చేసుకున్న తర్వాతనే మీరు ఇల్లు కొనుక్కోండి, ఓకేనా? ఇక్కడ ప్రైస్ ఎంత ఉంది, ల్యాండ్ కాస్ట్ ఎలా ఉంది, మొత్తం details. At the same time మన Jaanvi RealEstate ఛానల్లో ప్లాట్స్ ఉంటాయి, ఫ్లాట్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయండి. ఇండిపెండెంట్ హౌసెస్ ఉంటాయి, డూప్లెక్స్, జీ ప్లస్ వన్ అన్నీ ఉంటాయండి. మీకు కావాల్సింది మీరు చూస్ చేసుకోవచ్చు. Thank you అండి, thank you very much.